Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని నెక్కల్లు అనే విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ల్యాండ్ పూలింగ్ స్కీమ్ లో భాగంగా భూములు ఇచ్చిన రైతులకి రిటర్నబుల్ ఫ్లాట్స్, కమర్షియల్ ఇంకా రెసిడెన్షియల్ ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు కదా. దాంట్లో భాగంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఇక్కడ లేఅవుట్లను అయితే రెడీ చేస్తున్నారు. ఇది నెక్కల్లు అనంతవరం విలేజ్ దగ్గర అనమాట. ప్రెసెంట్ ఈ ఏరియా వైపు అయితే భారీ ఎత్తున ఈ LPS లేఅవుట్స్ నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఏరియా వైపు ఈ LPS లేఅవుట్లు పనులు ఎంతవరకు జరిగినాయి, ఎలా జరుగుతున్నాయి అని చెప్పి నేను ఈ వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రెసెంట్ నెక్కల్లు అనంతవరం ఏరియా వైపు ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి వచ్చేసి అనంతవరం ఏరియాకి సంబంధించిన LPS లేఅవుట్లు. మీకు ఇక్కడ ఎల్లో కలర్ బాక్సులు కనిపిస్తున్నాయి చూసారా, ఇవన్నీ LPS లేఅవుట్లు. అంటే ఈ ఎల్లో కలర్లో ఉన్నాయి వచ్చి రెసిడెన్షియల్ ఫ్లాట్లు, అలాగే బ్లూ కలర్లో ఉన్నాయి వచ్చేసి కమర్షియల్ ఫ్లాట్స్. ఇక్కడ చాలా వరకు రెసిడెన్షియల్ ఫ్లాట్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. అక్కడక్కడ బ్లూ కలర్లో మీకు చూడొచ్చు, అవి ఏంటంటే కమర్షియల్ ఫ్లాట్స్ అవన్నీ. ఈ అనంతవరం ఏరియాలోనే 650 ఎకరాల్లో ఈ LPS లేఅవుట్స్ అయితే నిర్మిస్తున్నారు. దాదాపు 162,256 మంది అయితే నివసించవచ్చు. ఇక్కడ ఫ్లాట్ల వైజ్గా ఎవరికి ఏ ఫ్లాట్ కేటాయించారో నెంబర్ల వైజ్గా అయితే ఉన్నాయి, అవి కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఫ్లాట్లను కూడా లాటరీ పద్ధతిలో అయితే ఎన్నుకున్నారు. ఇదంతా N16 road మీకు స్ట్రైట్ గా కనిపించింది. దాని పక్కనే ఉన్న కెనాల్ వచ్చేసి గ్రావిటీ కెనాల్. అంటే N15 N16 మధ్యలో జరుగుతున్నాయి, అలాగే N16 N17 మధ్యలో కూడా జరుగుతున్నాయి, అలాగే N17 N18 మధ్యలో కూడా ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇదంతా మీరు చూడండి. ప్రెసెంట్ నేను ఈ బిట్ వైపు మొత్తం కవర్ చేసి చూపిస్తాను మీకు. ఏదైతే సర్వే నెంబర్లు చూస్తున్నారో ఇవి వచ్చేసి 5th lottery పద్ధతిలో కేటాయించిన సర్వే నెంబర్లు అన్నమాట. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. Amaravati రాజధాని ప్రాంతం మొత్తం సీడ్ క్యాపిటల్ ఏరియా 217 చదరపు కిలోమీటర్లు అయితే ఉంటుంది. దాంట్లో 31.60% ఈ రిటర్నబుల్ ఫ్లాట్స్ అయితే ఇస్తున్నారు. దాంట్లో 25.9